ఈరోజు అందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ యోగా డే. ఈరోజు యోగాలో ఇప్పటివరకు మనం ఆసనం, ప్రాణాయామాలు, ముద్రలు తెలుసుకున్నాం. ఈరోజు యోగాలో క్రియ, షట్క్రియలు అంటారు. షట్క్రియలో ఒక క్రియ నేను చెప్తాను, అది సూత్రనేతి. Yoga, it is not a religion. Yoga is equal to health. Yoga అనేది ఆరోగ్యం మాత్రమే. సో ఆరోగ్యం, హెల్త్ ఫర్ ఆల్. ఈరోజు సూత్రనేతి అది ఏ విధంగా చేస్తారో చూద్దాం. ఈ సూత్రనేతి క్రియని యోగా ఇన్స్ట్రక్టర్స్ అంటే యోగా గురువులు సమక్షంలో మాత్రమే చేయాలి, ఓన్గా ప్రాక్టీస్ చేయకూడదు. సూత్రనేతిలో ఇలాంటి థ్రెడ్ ఒకటి తీసుకోవాలా, ఈ సర్జికల్స్లో దొరుకుతుంది ఇది. ఈ థ్రెడ్ని నాస్ట్రిల్స్ ఏ విధంగా క్లీన్ చేస్తారు, బోత్ నాస్ట్రిల్స్ అది ఏ విధంగా చేస్తారో చూద్దాం. ఫస్ట్ ఈ థ్రెడ్ని ఇలా స్లోగా ఇలా నాస్ట్రిల్లోకి సెట్ చేసుకోవాలా. ఆ గొంతుకు తగిలిన తర్వాత ఎలా అలా ఈ విధంగా దీన్ని అదేవిధంగా ఇటు నుంచి లాగా. ఈ నాస్ట్రిల్ క్లీన్ చేసుకున్న తర్వాత సెకండ్ నాస్ట్రిల్లో ఒక బౌల్ తీసుకొని ఇట్లాగా దాన్ని క్లీన్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలా. చేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఒక పొడి క్లాత్ తోటి తుడుచుకోవాలి ఇట్లా. సెకండ్ నాస్ట్రిల్ అది ఏ విధంగా క్లీన్ చేస్తారో చూద్దాం. సెకండ్ నాస్ట్రిల్లో ఇది, దీన్ని ఈ కొనని ఇట్లా రెండు వైపులు ఉంటుంది, ఇది కాదు ఇది, దీన్ని నాస్ట్రిల్లోకి సెట్ చేసుకోవాలి ఇలా స్లోగా. ఆ గొంతు టచ్ అయినప్పుడు కాఫ్ వస్తుంది, దాన్ని ఇట్లా రెండు వేలు పెట్టి లాగాల. ఈ విధంగా హాహా ఇటు నుంచి లాగాలి. తర్వాత దీన్ని మనం క్లీన్ చేసుకొని ఈ విధంగా చేసిన తర్వాత ఒకసారి ఇలా అంటే ఇది ఏమైనా ఉంటే బ్యాలెన్స్ ఇటు వస్తుంది. ఈ విధంగా ఈ సూత్రనేతి లెఫ్ట్ రైట్ నాస్ట్రిల్లో ఒక 30 టైమ్స్ బిగినర్స్, తర్వాత ఎక్కువ అయిన తర్వాత ఇట్లా ఇట్లా అంటే ఒక రౌండ్, అలా 30 to 40, తర్వాత 40 to 80, ఆ విధంగా right nostril. Next left nostril. ఈ రెండు క్లీన్ చేసిన తర్వాత మామూలుగా మకరాసనం వేయాలి కొంచెంసేపు 5 మినిట్స్. తర్వాత అది లేకపోతే అలాగా ఒక 5 టైమ్స్ ముందుకంటే ఇంకా బ్యాలెన్స్ ఏమైనా ఉంటే అది వస్తుంది. దీనివల్ల ఈ నాస్ట్రిల్స్ అన్నీ క్లీన్ అవుతాయి, ఈ త్రోట్ కూడా క్లియర్గా ఉంటుంది, ఈ ఫ్లమ్ ఏదైతే ఉందో అది మొత్తం అవుట్పుట్ వస్తుంది అన్నమాట. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా సూత్రనేతి అది ఏ విధంగా చేస్తారో తెలుసుకుందాం.